ఇంతకాలం భారత్ నుంచి సహాయం పొందిన bangladesh ఇప్పుడు తన నిజ స్వరూపం బయట పెడుతుంది. తూర్పు పాకిస్తాన్ అనే పేరును సార్థకం చేసుకుంటుంది. పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కోసం భారత్ సహాయం చేసిన విషయాన్ని మర్చిపోయి ఇప్పుడు అండగా నిలిచిన దేశానికే పాకిస్తాన్ తో కలిసి తూట్లు పొడుస్తుంది. తాత్కాలిక ప్రధానిని Bangladesh army Pakistan rubber stamp చేసి గేమ్ ఆడుతున్నాయి. భారత్ తో bangladesh సంబంధాలు దెబ్బతింటున్న సమయంలో పాకిస్తాన్ bangladesh బంధాలు బలపడుతున్నాయి. ఎలాంటి సెక్యూరిటీ క్లియరెన్స్ లేకుండానే పాకిస్తాన్ పౌరులు bangladesh వెళ్లేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. దీంతో ఇప్పుడు రెండు దేశాలు కలిసి భారత్ ను టార్గెట్ చేస్తున్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పూర్తిగా ఇస్లామిక్ దేశంగా మారే ప్రయత్నంలోనే bangladesh పాక్ కు దగ్గరవుతూ భారత్ ను దూరం పెడుతుందా? Let's watch this story.
పాకిస్తాన్తో స్వాతంత్ర్యం పొందేందుకు భారత్ సహాయం పొందిన bangladesh ఇప్పుడు ముప్పుగా మారుతోందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. షేక్ హసీనా రాజీనామా చేసి దేశాన్ని విడిచి వెళ్లిపోవడంతో భారత్ bangladesh మధ్య సంబంధాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ నేతృత్వంలో అక్కడ తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఇప్పుడు అక్కడ తాత్కాలిక ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తుంటే భారత్కు వ్యతిరేకంగా పాక్కు దగ్గరవుతోంది. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా విద్యార్థి ఉద్యమంతో మొదలైన bangladesh ఉద్రిక్తత తర్వాత హిందువులు భారత వ్యతిరేక ఉద్యమంగా మార్పు చెందింది. bangladesh మిలిటరీ కనుసన్నలో ఏర్పాటైన యూనస్ మధ్యంతర ప్రభుత్వం దీనికి మరింత ఆజ్యం పోసింది. నోబెల్ శాంతి బహుమతి అందుకున్న యూనస్ bangladesh లో శాంతి నెలకొల్పుతారని ప్రపంచ దేశాలు భావించాయి. కానీ ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు మరింత ఉద్రిక్తతలకు దారితీస్తున్నాయి. అక్కడ హిందువులపై దాడులు జరుగుతున్నా ఆయన స్పందించడం లేదు. అక్కడ నిత్యం వందలాది మంది హిందువులపై దాడులు జరుగుతున్నా ఆ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తోంది. ఇప్పుడు ఏకంగా ఉగ్రవాదులను పెంచి పోషించే పాక్కు చేరువవుతోంది. పాకిస్తాన్ నేతలతో సంప్రదింపులు పెరగడంతో పాటు ఆ దేశంలో మిలిటరీ ఒప్పందాలు కూడా చేసుకుంటున్నారు. షేక్ హసీనా ప్రధానిగా ఉన్న సమయంలో పాక్ బంగ్లా మధ్య ఉద్రిక్తత వాతావరణం ఉండేది. భారత్తో ఆమె సన్నిహిత సంబంధాలు కొనసాగించారు. కానీ యూనస్ సర్కార్ మాత్రం పాక్కు దగ్గరవుతోంది. మొన్నటి వరకు పాక్ bangladesh మధ్య ఎలాంటి వాణిజ్యం లేదు. కానీ ఇప్పుడు bangladesh ఏకంగా పాకిస్తాన్ నుంచి భారీగా ఆయుధాలను కొనుగోలు చేసింది. అదే సమయంలో భారత్ సరిహద్దుల్లో bangladesh వార్ డ్రోన్లను మోహరించింది. నిఘా కోసమే ఈ డ్రోన్లను మోహరించామని కవర్ చేసుకునే ప్రయత్నం చేసింది. తాజాగా bangladesh ప్రభుత్వం పాకిస్తాన్కు అనుకూలంగా కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో పాకిస్తాన్ నుంచి bangladesh రావాలంటే సెక్యూరిటీ క్లియరెన్స్ ఉండేది. కానీ ఇప్పుడు యూనస్ ప్రభుత్వం ఎలాంటి క్లియరెన్స్ లేకుండానే వీసాలను మంజూరు చేస్తున్నారు. ఈ నిర్ణయంతో పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు ఈజీగా bangladesh లో అడుగుపెట్టే అవకాశం ఉంది.
గతంలో ఉగ్రవాదులు తమ దేశంలోకి రాకుండా ఉండేలా తీసుకొచ్చిన చట్టాన్ని ఇప్పుడు యూనస్ ఎత్తివేశారు. 2019 నుంచి పాకిస్తానీయులు బంగ్లాదేశ్కు రావాలంటే సెక్యూరిటీ సర్వీస్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ పొందాల్సి ఉంది. పాకిస్తాన్ బంగ్లాదేశ్ మధ్య రాజకీయం, దౌత్యపరమైన ఉద్రిక్తతల నేపథ్యంలో భద్రతా ప్రోటోకాల్స్లో భాగంగా ఈ విధానం ప్రవేశపెట్టారు. అయితే మహ్మద్ యూనస్ నేతృత్వంలోని మధ్యంతర ప్రభుత్వంలో పాకిస్తాన్ బంగ్లాదేశ్ సంబంధాలను మెరుగుపరచడంలో భాగంగా ఈ విధానాన్ని రద్దు చేశారు. ఇకపై సెక్యూరిటీ క్లియరెన్స్ అవసరం లేదంటూ నిర్ణయం తీసుకున్నారు. నవంబర్లో కరాచీ నుండి చిట్టగాంగ్కు నేరుగా కార్గో నౌకల తరలింపును బంగ్లాదేశ్ ప్రభుత్వం అనుమతించిన ఒక నెల తర్వాత ఈ పరిణామం చోటు చేసుకుంది. బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ అధినేత బేగం ఖలీదాతో పాకిస్తాన్ హై కమిషనర్ సయ్యద్ అహ్మద్ మరూఫ్ భేటీ అయిన తర్వాత యూనస్ ప్రభుత్వం నుంచి ఈ ప్రకటన వెలువడింది. ఖలీదాకు ఎలాంటి అధికారం లేకపోయినా ఆమె సలహాతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుత తాత్కాలిక దేశాధినేతగా ఉన్న యూనస్ ఆర్మీ చేతిలో రబ్బర్ స్టాంపుగా మారారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరుగుతున్న ఇలాంటి సమయంలో భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఢాకాలో పర్యటించారు. అక్కడ యూనస్తో సమావేశమైన మిస్రీ బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీల భద్రతపై ఆందోళనను వ్యక్తం చేశారు. అయితే భారత్ చేస్తున్న ఆందోళనను బంగ్లాదేశ్ లైట్ తీసుకుంటోంది. మిస్రీ అభ్యర్థనలను పట్టించుకోకుండా ఆ దేశంలో మైనారిటీలపై జరుగుతున్న దాడులు భారత మీడియా చేస్తున్న పుకార్లంటూ బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ పేర్కొంది. ప్రస్తుతం బంగ్లాదేశ్కు పొరుగు దేశాలతో దౌత్య సంబంధాలు మంచిగానే ఉన్నాయని, కానీ రెండు దేశాల మధ్య ఉన్న అపోహలను భారత్ పరిష్కరించుకోవాలని సూచించినట్టు తెలుస్తోంది. ప్రధాని పదవికి రాజీనామా చేసిన షేక్ హసీనా భారత్లో ఆశ్రయం పొందడంపైన బంగ్లాదేశ్ ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. భారత వ్యతిరేకి, చైనాకు అనుకూలంగా ఉన్న బంగ్లాదేశ్ ఆర్మీ చీఫ్ వాకరుజ్ జమాన్ కనుసన్నలోనే అక్కడి ప్రభుత్వం నడుస్తోందని, అందుకే భారత్ను కాదని పాకిస్తాన్తో చేతులు కలుపుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి.